కాంగ్రెస్ పార్టీలో మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరు అవినీతి చేసినా పట్టించుకోరు. ఎందుకోసం అంటే వాళ్ళు బిజీ ఉంటారు. బిజీ ఎందుకుంటారంటే వీళ్ళు అవినీతి చేసుకోవాలి, వాడు భూములు దోసుకు భూములు అమ్ముకోవాలి, వీడు ఉద్యోగాలు అమ్ముకోవాలి. కాబట్టి మనం ఏం చేయాలి? ఇంటర్నెట్లో యూట్యూబ్ చూసి పడుకోకూడదు, మనం యుద్ధం చేయాలి. మాతో అయితలేదన్న అంటే మరి వాళ్ళు తొక్కి జాబులు అమ్ముకునే పరిస్థితి ఉంది. తమ్ముడి పేరు పేరు Rajeshwar కూడా రెండు నిమిషాలు మాట్లాడాలి.
Rajeshwar.
మేము మాట్లాడతాం. ఏం చెప్తాం ఈ ప్రభుత్వం గురించి? ఎస్పెషల్గా బ్యాక్లాగ్లో కూడా అడ్డదారులు అమ్ముకున్నట్టు సమాచారం వస్తుంది.
Myself K Rajeshwar, done my B Ed and P G. నేను మన బీఈడి మన సోషల్ సబ్జెక్ట్ నాది, దాని గురించి బాగా చదివిన. కాకపోతే ఆ టైంలో మన బీఈడి మన సోషల్ పోస్టులు లేవు దాంట్లో. దీని ప్రయత్నంగా మన మైపాలన చాలా నార్మల్ అవి ఏం మన ఏమంటారన్నా ఉద్యమం చేసిండు, అయినా అప్పటికి పెంచలే. మన లైబ్రరీలో చూస్తుంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మన ఆల్ ఓవర్ మన ప్రతి ఒక్క బాధ అంటే మన రీడింగ్ హాల్లోనే ఉంటుంది. ప్రతి ఒక్కరు అంత కష్టపడి చదివినా కానీ ఉద్యోగం రాలేదు. ఎందుకంటే ఆడ పోస్టులు లేవు. ఏదో నామోషిగా పెంచినా అన్నాడు, ఎస్జిటి పోస్టులే పెంచిండు, అదిగినా నామోషిగా పెంచిండు. దీంట్లో మనం చూసినట్టయితే పోస్టులు స్కూల్ అసిస్టెంట్కు లేవు. ఇంకో సమస్య ఏంటంటే నేను బీఎడ్ చేసిన, జాబ్ రాకుండా నేను ఐటీఐకైనా వస్తుందని ఐటీఐ చేసిన. మొన్న ఎస్పీడీసీఎల్ పడ్డది, దానికంటే ముందు ఎన్పిడిసిఎల్ పడ్డది. కానీ దాంట్లో నాన్ లోకల్ వాళ్ళు ఎట్లా అంటే హైదరాబాద్లో బోనాఫైడ్ అది సర్టిఫికేట్ తీసుకొని జాబులు కొట్టారు చాలామంది. ఆ విధంగా మస్తు పేపర్లో చాలా స్టేట్మెంట్ వచ్చింది. ఒక్కొక్కరు నాన్ లోకల్ పెట్టుకొని ఇక్కడ జాబ్ కొట్టి స్టేట్మెంట్ ఇచ్చినా ప్రభుత్వంలో చలనం లేదు. వాళ్ళకి ఇప్పటి వరకు ఐడెంటిఫై చేయలే, జాబ్ నుంచి తీసేయలే. ఎందుకంటే మొత్తం స్కామ్ జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపుగా పది పదిహేను మంది అట్లనే జాయిన్ అయ్యారంట, కానీ ఇప్పటి వరకు చలనం లేదు. మాలాంటి అన్ఎంప్లాయ్ ఏం కావాలి అట్లా చేస్తే? ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు ఎవరైతే సర్టిఫికేట్ అట్లా బోనాఫైడ్ స్కామ్ చేసి జాబ్లో ఎక్కిరో వాళ్ళందరినీ డిస్క్వాలిఫై చేయాలి, అప్పుడే మనకు జాబ్ వస్తుంది. ఇట్లా చాలా స్కాములు జరుగుతున్నాయి. త్వరలో జరిగే ఎగ్జామ్ కినా అట్లా స్కామ్ కాకుండా చూసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా స్పెషల్గా మన మైపాల్ అన్నకు ధన్యవాదాలు చెప్తుంది.
రాజేష్ గారా? రాజేష్ నా వణుకుంటా వణుకుంటూనే వణుకు పుట్టించేటట్టు మాట్లాడుతున్నాడు, మామూలుగా లేదు. వీళ్ళు పెద్ద స్పీకర్లు అవుతారు భవిష్యత్తులో. నిరుద్యోగులను ఎంకరేజ్ చేస్తే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది యువకులతోనే. భగత్ సింగ్ అప్పుడు యువకుడు, సుభాష్ చంద్రబోస్ ఒక యువకుడు. తెలంగాణ కూడా వచ్చింది ఎవరితోని? శ్రీకాంతాచారి, యాదయ్య, యాదిరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, సువర్ణ, వీళ్ళంతా యువకులతో వచ్చింది. కానీ ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎవరు? అన్న అన్నాడు కదా, వయస్సు మళ్ళిన మెదడు కుళ్ళిన ఈ రాజకీయ నాయకులది ఎన్నాళ్ళు అన్నాడు. నేను కూడా అడుగుతున్నా, వయస్సు మళ్ళిన ఈ అక్రమ అవినీతి ఉద్యోగులవి ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు అడుగుతుంది తెలంగాణ, అడుగుతుంది మొత్తం అన్ని జిల్లాలు. అడుగుతా అడుగుతే ఈ ట్యూబ్ ఆ ట్యూబ్ అంటారా? ఈ ట్యూబులో నిన్ను సీఎం ట్యూబ్కి తీసుకొచ్చానా? సోయి నీకు లేదా? నిరుద్యోగులనేమో ముదిరిపోయిన బెండకాయలంటావు, యూట్యూబ్ ఛానల్ ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ అంటావు. మరి రాహుల్ గాంధీ వయసు ఎంత? యాభై ఏళ్ళకు పైగా ఉంటాయి. మరి రాహుల్ గాంధీ ముదిరిపోయిన బెండకాయ కదా?